అయితే మరొక వైపు శోధకుని గురించి మనం ఆలోచిస్తే మనల్ని పడగొట్టాలని, పడగొట్టి ఆనందించాలని వాడు చేసే ప్రయత్నం అంతా ఇంత కాదు. యోబు గారిని కోరుకున్నాడా? యోబు గారిని కోరుకున్నాడా శోధకుడు? కోరుకున్నాడు. కానీ లక్ష్యం ఏంటి? సాతానుకున్న లక్ష్యం ఏంటి యోబు గారి విషయంలో? ఎలాగైనా సరే దేవుణ్ణి దూషింపజేయాలి, ఎలాగైనా సరే తన యథార్థతను వదులుకునే చేయాలి, వదులుకునేలా చేయాలి. అలా దేవునికి దూరమైన స్థితిలో యోబు చచ్చేలా చూడాలి, మరణించేలా చూడాలి. చూసారు, పడగొట్టడానికి వాడు చేసే ప్రయత్నం తెలిసిన మాట కనుక చూపించట్లా. సామెతల గ్రంథం మొదటి అధ్యాయంలోనే కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. ఏమంటారు వాళ్ళు? ప్రేరేపించి ఏమంటారు వాళ్ళు? రా, కలిసి వెళదాం రా, కలిసి దోచుకుందాం రా. చూడండి ఏమంటున్నాడు పదకొండవ వచనం, పది నుంచి చూద్దాం, మొదటి అధ్యాయం సామెతల గ్రంథం. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము, మాతో కూడా రమ్ము, మనం ప్రాణం తీయుటకై పొంచి యుందుము, నిర్దోషి అయిన ఒకని పట్టుకున్నట్టుకు దాగి యుందుము, పాతాళము మనుషులను మృంగివేయునట్లు వారిని జీవముతోనే మృంగివేయుదుము, సమాధిలోనికి దిగువారు మృంగబడునట్లు వారు పూర్ణ బలముతో ఉండగా మనము వారిని మృంగివేయుదుము రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకుము. ఇంకేం చెప్తారు వాళ్ళు? టెంప్టేషన్స్. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపు సొమ్ముతో నింపుకొందుము, నీవు మాతో పాలివాడవై ఉండుము, మనకందరికీ సంచి ఒక్కటే ఉండునని వారు నీతో చెప్పుదురు. ఇస్కరియోతు యూదాకి అలాంటి సంచి ఒకటి ముందుకు వచ్చింది, అంతేనా? తన జీవితాన్ని ముంచేసింది. అందుకే ఇస్కరియోతు యూదా గురించి మాట్లాడాలంటే ముంచిన సంచి, ఆ సంచే కదా ముందుకొచ్చింది. పడిపోయాడు, పడిపోయాడు. సాతాను శోధనకు పడిపోయిన ఇస్కరియోతు యూదా చరిత్రహీనుడయ్యాడు. దేవుని పరిశోధనకు నిలిచి గెలిచినవాడు అబ్రహాం గారు చరిత్రకెక్కాడు. చరిత్రకెక్కిన పురుషుడు ఒక ఆయన, చరిత్రహీనుడైనటువంటి మరొక పురుషుడు మరొక చోట. శోధన, పరిశోధన. దేవునికి ఎవరైతే దగ్గరగా ఉంటారో వారిని కోరుకుంటూ ఉంటాడు సాతాను. శిష్యులను కూడా కోరుకున్నట్టుగా లూకాసు వార్తలో మనం చూద్దాం ఒకసారి. లూకాసు వార్త ప్లీజ్. లూకాసు వార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనము చూద్దాం. థర్టీ వన్ ముప్పై ఒకటి. సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకోనేను. కోరుకున్న సాతాను ప్రభువుకు దగ్గరగా ఉన్న వారిని కోరుకుంటున్నాడు పడగొట్టడానికి. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఒకవేళ మనం ఆత్మీయ జీవితంలో రోజు రోజుకి రోజు రోజుకి ఎదిగే ఒక ప్రయత్నంలో ఉంటే మనం ఖచ్చితంగా సాతాను హిట్ లిస్ట్లోనికి వచ్చేస్తాం, శోధకుని హిట్ లిస్ట్లోనికి వచ్చేస్తాం. మనల్ని పడగొట్టడానికే కంకణం కట్టుకొని, మనల్ని పడగొట్టడమే ధ్యేయంగా పెట్టుకొని వాడు పావులు కదుపుతూ ఉంటాడు, అడుగులు ముందుకు వేస్తూ ఉంటాడు. రెగ్యులర్గా క్రమము తప్పకుండా మందిరానికి వస్తూ ఈ మధ్య కాలంలో ఎందుకు బ్రేక్ అయింది? కారణాలు ఏవైనా ఉండొచ్చు, కానీ మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే వాడి ప్రవేశం ఎక్కడో జరిగింది. క్రమము తప్పకుండా వస్తూ ఎందుకు బ్రేక్స్ వచ్చాయి అని అడిగితే వాడి ఎంట్రన్స్ ఎక్కడో వచ్చింది, అందుకే ఆగిపోవడం, అందుకే క్రమం దెబ్బతినడం. ఎక్కడో ఎవరి ద్వారానో వాడు ఎర్రవేశాడు, ఆ ఎర్రకు మనం బలైపోతుండొచ్చు, పడిపోతుండొచ్చు, దొరికిపోతుండొచ్చు. అందుచేత ప్రతిరోజు మనం ప్రార్థించేటప్పుడు దేవునితో ఒక మాట అడగాలి, ప్రభువా మీ పరిశోధనలో నేను గెలవాలి, సాతాను శోధనను కూడా జయించాలి, ఆ శక్తిని నాకు ప్రసాదించండి అని బాప్తిస్మము తీసుకున్న ప్రతి ఒక్కరు అడగాలి. బ్యాప్టిజం తీసుకోనని వారు యేసుక్రీస్తు ప్రభు వారు సెలువులో కార్చిన రక్తములో ముందుగా జీవితాలు కడుక్కోవడానికి సిద్ధపడాలి. ఎందుకంటే తీసుకొనంత వరకు మీకు దిగులే లేదు, ఎందుకంటే ఆల్రెడీ సాతాను పార్టీలోనే ఉన్నారు కనుక. బ్యాప్టిజం తీసుకోకపోతే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, ఆల్రెడీ మీరు సాతాను పార్టీలోనే ఉన్నట్టు. అమ్మో సాతాను నన్ను ఏమైనా చేస్తాడేమో ఏమి చేయడు, ఎందుకంటే మీరు వానికి ఫ్రెండ్స్ అయినప్పుడు వాడు మిమ్మల్ని ఏం చేస్తాడు? కోపడకండి, కానీ వాస్తవం అది, వాస్తవం అది. ఎప్పుడు వానికి ఒళ్ళు మండిపోతుంది? వాడిని వద్దనుకొని వాడిని కాదనుకొని సిలువ దగ్గరకు వస్తే వానికి మండిపోతుంది. వాడిని వద్దనుకొని వాడిని కాదనుకొని సిలువలో చిందింపబడిన రక్తంలో జీవితాన్ని కడుక్కుంటే మండిపోతుంది. కడుగబడిన తర్వాత కొత్త జీవితాన్ని ప్రారంభించి నేను ప్రయాణం చేయాలని నిర్ణయించుకొని అడుగులు ముందుకు వేస్తుంటే మండిపోతుంది. అప్పుడు కదా హిట్ లిస్ట్లోనికి వచ్చేది.
అప్పుడు పడగొట్టాలని ప్రయత్నం చేస్తాడు. అప్పుడు మన కర్తవ్యం ఏంటి? మన ధర్మం ఏంటి? శోధనలో పడకుండానట్లు మెలకుగా ఉండి ఏం చేయాలి? ప్రార్థించాలి. ఏమని అడగాలి? దేవా, మీరిచ్చు సర్వాంగ కవచమును నాకు ధరింపచేయండి. అపవాదిని, వాడి తంత్రములను, అపవాదిని ఎదిరించాలంటే నాకు శక్తి కావాలి. యుద్ధము శరీరాలతో కాదు కదా, మనం పోరాడునది శరీరాలతో కాదు, అంధకార సంబంధమైన దురాత్మల సమూహముతో, కనిపించని శత్రు సైన్యముతో. కనిపించని శత్రు సైన్యముతో మనం పోరాడి గెలవాలనంటే మన దగ్గర కూడా కంటికి కనిపించని ఆయుధాలే ఉండాలి. కంటికి కనిపించే కత్తి తీసుకుని రా చూసుకుందామంటే వాడు ఆల్రెడీ పక్కనే ఉన్నాడు, చూసుకోవడం ఏముంది? కనిపించని శత్రు సైన్యముతో పోరాడాలంటే మన దగ్గర కూడా కనిపించని ఆయుధాలే ఉండాలి, కనిపించని యుద్ధోపకరణాలే ఉండాలి. అవేంటో ఒక్కసారి ఎఫెసీ పత్రికలో చూద్దాం, తెలిసిన తీద్దాం. ఎఫెసీ పత్రిక ప్లీజ్, ఆరవ అధ్యాయం. నోట్స్ ఎవరైనా వ్రాసుకుంటుంటే పది నుండి పదునెనిమిది వచనాలు నోట్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పది నుండి పదునెనిమిది. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, బలహీనులు కాకండి. యూదా ఇస్కరియోతు వలె బలహీనులవ్వకండి, అబ్రహాము గారి వలె బలవంతులుగా ఉండండి. యోబు గారిని పడగొట్టడానికి సతీమణి వచ్చి శోధిస్తోంది. యోబు గారు బలవంతుడిగా కనబడుతున్నాడు. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలి. అంటే అపవాదిని ఓడించాలంటే ఖచ్చితంగా మనము ధరించవలసిన కవచమే దేవుడిచ్చు సర్వాంగ కవచం. ఎక్స్క్యూజ్ మీ, సర్వాంగ కవచం అంటే అర్థం ఏంటి? నడినెత్తి మొదలుకొని అరిపాదం వరకు మొత్తం సర్వ శరీరాన్ని కవర్ చేసే సర్వాంగ కవచం కావాలి మనకు. మీరు ఆలోచిస్తున్నారు లేదు? యుద్ధానికి వెళ్ళిన వాడు నడినెత్తి మొదలుకొని అరిపాదం వరకు మొత్తం బాడీని అంతటిని ప్రొటెక్ట్ చేసుకుంటుంటాడు. భుజాల నుండి పాదాల వరకు బాగా సేఫ్ సైడ్లోనే మనం ఉన్నాం. ఇది ఒక్కటే సేఫ్టీగా లేదు. ఏం చేద్దాం? వాడు దాన్నే షూట్ చేస్తాడు. ఓపెన్గా తలకాయ ఉంది, లేపేస్తాడు అంతే. అందుకే దేవుడు సాతానును జయించాలంటే మీ దగ్గర ఉండవలసింది నేనిచ్చే సర్వాంగ కవచం.
ఆ సర్వాంగ కవచమును ధరించి ఎవరితో పోరాడాలి? శరీరులతో కాదు. మనం పోరాడునది శరీరులతో కాదు, అంధకార సంబంధమైన దురాత్మల సమూహముతో. ఆ దురాత్మలు కంటికి కనిపించవు. పన్నెండవ వచనం, అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదురించుటకు సమస్తము నెరవేర్చిన వారై నిలబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలాగనగా, ఎలా ధరించుకోవాలో చెబుతున్నాడు చూడండి. ఎలాగనగా మీ నడుమునకు సత్యమను దట్టి కట్టుకొనండి. సత్యమను దట్టి కట్టుకొనుడి. సత్యం అసత్యం. దట్టి అంటే బెల్ట్. అంటే మన కళ్ళ ముందు ఎప్పుడు రెండు బెల్ట్స్ ఉంటాయన్నమాట. ఒకటి సత్యం, మరొకటి అసత్యం. సత్యం అనే బెల్ట్ కట్టుకుందామా, అసత్యం అనే బెల్ట్ వేసుకుందామా? అసత్యం అయితే ఇక పోరాడలేము. అసత్యము, అసత్య ఆయుధముతో సాతానుతో పోరాటం ఏంటి? అసత్యం అనేది వాడాయుధం, అది వాడిచ్చే బెల్ట్. అది దేవుడిచ్చే దట్టి సత్యం అవుతుంది. ఈరోజు మనం సత్య ప్రేమికులుగా ఉన్నామా, లేదా ఏదైనా పర్లేదు నడిస్తే సరిపోతుంది అనే వాతావరణంలో ఉన్నామా? తెస్సలోనికలోని క్రైస్తవులకు, బెరయలోని క్రైస్తవులకు, క్రైస్తవులు అనడం మంచి మాట కాదేమో, యూదులు అందాం. తెస్సలోనికలోని యూదులు, బెరయలోని యూదులు, ఎవరు ఘనులు వీళ్ళిద్దరిలో? బెరయలో ఉన్న యూదులు ఘనులు. ఎందుకు? వారు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక పౌలును సీలయును చెప్పుచున్న సంగతులు అలాగున్నవో లేదో అని పరీక్షిస్తున్నారట. స్పీకర్లు పౌలు గారైనా సీలగారైనా వాళ్ళు మాత్రం లేఖనాలను పరిశీలిస్తున్నారు. ఏదో లేండి, మనం వెళ్ళామో కూర్చున్నామో వచ్చామా, ఏదో చెప్పారు, ఏదో విన్నామో వచ్చేసాము, ఏదన్నా చెప్పనివ్వండి దేవుడు చూసుకుంటాడు, మనం మాత్రం వినాలి, స్తోత్రం చెప్పాలి, వచ్చేయాలి. వాళ్ళు చెప్పేదో చెప్తారు. అంటే సత్యప్రేమికులం కాదనమాట. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయమని ప్రభు కోరుకుంటున్నాడే. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు అంతకంటే సంతోషం ఇంకొకటి లేదంటున్నాడు యోహాను భక్తుడు తన మూడో పత్రికలో. తీయండి ఒకసారి యోహాను గారు మూడో పత్రిక మూడవ వచనం, ఒకటి అధ్యాయం ఉంటుంది. నాలుగో వచనం చూద్దాం నేరుగా. నాలుగో వచనం, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు. సత్యప్రేమలు మన యందుంటేనే దేవుని తోడుంటుంది అంటున్నాడు రెండో పత్రికలో. ప్రియులారా, సాతానుని ఎదిరించాలంటే సత్యం అనేది ఒక ఆయుధం అంటున్నాడు ఇక్కడ, అది పాయింట్. తర్వాత నీతి అను మైమరువు అన్నాడు చూడండి తర్వాత మాట, నీతి అను మైమరువు.
నీతి అంటే ఏమిటి? నీతి పుణ్యకార్యాలు చేసేస్తే, పుణ్య పనులు చేసేస్తే నీతి వచ్చేస్తుంది అనుకుంటే పొరపాటు. చిన్నప్పుడు బడిలో నేర్చుకున్న నీతి కథలలోని నీతి పాటిస్తే మనం నీతిమంతులైపోతామంటే కుదరదు. నీతిమంతుడు దేని మూలముగా జీవించును? విశ్వాస మూలమున జీవించును. Breast plate of righteousness. సత్యం అంటే ఇష్టమే, ఏ రెఫరెన్స్ ఏం చెబుతోంది, ఏ గ్రంథంలో ఏముంది అని తెలుసుకోవాలని మాత్రం ఆతృత బాగానే ఉంటుంది. కానీ సిలువ దగ్గరకు వచ్చి రక్తంలో, ప్రభు కార్చిన రక్తంలో జీవితాన్ని కడుక్కోవడానికి మాత్రం సిద్ధం లేకపోతే మనం నీతిమంతులు కాలేము. ప్రతి ఆదివారం పాడతాం కదా మనం, ఆధారం ఏమున్నది? నీతికి ఆధారం ఏమున్నది? ఏంటి ఆన్సర్? ఆధారం యేసు రక్తమే. నీతికి ఆధారం యేసు రక్తమే. ఆ రక్తాన్ని వదులుకొని నేను లోకాన్ని దున్నేస్తానంటే కుదరదు. నాకు యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో కార్చిన రక్తంతో నాకు పనే లేదు, నేను మాత్రం పరలోకానికి వెళ్ళిపోతాను. నీతిమంతులకే నిత్య జీవం, అంతేనా? అందువలన దేవుడిచ్చు నీతి మనకు ఆయుధంగా మారాలి. శోధకుడనే అపవాదిని, ఆ శోధకుని శోధకుడనే అపవాది యొక్క దురాత్మల సమూహాన్ని ఓడించాలనంటే ఖచ్చితంగా ఈ ఆయుధాలు మనం ధరించక తప్పదు. తర్వాత ఏముంది మనకు? సిద్ధ మనస్సు అను జోడు అన్నది చూడండి అక్కడ. తర్వాత పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకోవాలి. యేసు ప్రభు కార్చిన రక్తంలో జీవితాన్ని కడుక్కున్నాం. సత్యం కూడా వాళ్ళు చాలా ఇష్టమే, కానీ ఇంటి నుంచి మాత్రం పాదాలు కదలట్లేదు బయటికి. ఇంటి నుంచి పాదాలు కదలట్లేదు, సిద్ధ మనసు లేదు, సిద్ధ మనసు లేదు, అంతేనా? బాగా డ్రెస్ వేసుకున్నాడు, అంత బాగానే ఉంది, కానీ చెప్పులు లేవు, షూ లేవు, ఇంట్లో కూర్చున్నాడు అంటే అర్థం ఏంటి? చెప్పులు షూ వేసుకోకుండా డ్రెస్ వేసుకొని ఏం చేస్తున్నట్టు ఇక్కడ? అందరితో చెప్తున్నాడు, ఆ రూమ్ తిరుగుతూ ఈ రూమ్ తిరుగుతున్నాడు, వెళ్తున్నా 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 అంటున్నాడు, కదలట్లేదు, గడప దాటట్లేదంటే నీకు అసలు సిద్ధ మనసు లేదు. సిద్ధ మనసు లేనప్పుడు సాతాన్ని జయించలేవు. కత్తి పట్టుకొని ఇంట్లో తిప్పడం కాదు, యుద్ధభూమిలోనికి రావాలి. కత్తి పట్టుకొని ఇంట్లో తిప్పడం కాదు, యుద్ధభూమిలోకి రావాలి. సత్యమను దట్టి నీతి అను మైమరువు, సిద్ధ మనసును జోడు అంటున్నాడు చూడండి. ఇంకా చూద్దాం నెక్స్ట్ ఏంటి? విశ్వాసమను డాలు పట్టుకొనుడి. విశ్వాసం ఎలా వస్తుందంటారు? వినుట వలన. ఎవరిని గూర్చిన మాట వలన విశ్వాసం కలుగుతుంది బైబిల్ ప్రకారంగా? క్రీస్తును గూర్చిన మాట. రాజకీయాలు బాగా వింటాం, క్రీడా వార్తలు బాగా వింటాం, ఇతరత్ర వార్తలు ఇరవై నాలుగు గంటలు వింటున్నామేమో, కానీ ప్రభువును గూర్చి మనతనం వినడానికి, ప్రభువును గూర్చి వినడానికి ఒకవేళ మనకు ఆసక్తి లేకపోతే మన విశ్వాస సంబంధికులుగా మారలేము.
కానీ విశ్వాసం అన్నది దేనితో ప్యారలల్గా ప్రయాణం చేయాలి? క్రియలతో ప్రయాణం చేయాలి. క్రియలు లేని విశ్వాసం మృతం. ఒకవైపు శోధకుడు, మరొక వైపు పరిశోధకుడు. శోధకుని ఎలా జయించాలో అదే పరిశోధకుడే మనకి ఇస్తున్నాడు ఆయుధాలను. ఇవన్నీ మనకు ఉన్నాయో లేదో ఒక్కసారి మనం పరిశీలించుకుందాం. విశ్వాసం అనే డాల్ ఉంది, కానీ హెల్మెట్ లేదు. హెల్మెట్ లేకపోతే హెడ్ is not safe. ఆ హెల్మెటే శాల్వేషన్ అన్నాడు, రక్షణ అనే శిరస్త్రాణం అన్నాడు చూడండి. తర్వాత రక్షణ అనే శిరస్త్రాణం, తర్వాత దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గం, తర్వాత ప్రార్థన. ఇవన్నీ ధరించాలి. దేవుడిచ్చిన రక్షణను కోల్పోకుండా చూసుకోవాలి. రక్షణ అనే ఓడలోనికి ప్రవేశించిన నోవాహు గారి కుటుంబం మధ్యలో బయటికి రావడానికి వీల్లేదు. అంతము వరకు, ప్రళయం పూర్తయ్యేంత వరకు లోపలే ఉండాలి. అప్పుడే పర్వతంపై చేరతారు. కుదరదు, కాదు, కూడదని చెప్పి వీళ్ళు కిటికీలు తలుపులు తెరుచుకొని బయటకు వచ్చేస్తామంటే మునిగిపోవడం తప్పితే రక్షణ ఉండదు. ఒక్కసారి రక్షణ అనేటువంటి అనుభవం మనకు వచ్చిన తర్వాత, ఒకసారి వెలిగింపబడిన తర్వాత, ఒక్కసారి జీవ మార్గంలోనికి ప్రవేశించిన తర్వాత నేను మళ్ళీ లోకంలో కలిసిపోతాననేటువంటి ఆలోచనలు రావడం దుర్మార్గమైనటువంటి ఆలోచన, దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన. ఒకసారి వెలిగింపబడిన తర్వాత మరలా నేను లోకంలోని కలిసిపోతాను అనుకోవడం అనేది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి.